జై శ్రీమన్నారాయణ అందరికీ. రాజ్మా ఆలు రెండు ఉడికించేసి స్మాష్ చేసి పెట్టుకున్నానండి. మంచిగా ఉడికిపోయినాయి. ఇదిగోండి రాజ్మా ఆలు ఉడికించి స్మాష్ చేసి పెట్టాను.
Blah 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 blue.
కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, గరం మసాలా, ఉల్లిపాయలు, జీలకర్ర, పసుపు, బియ్యం పిండి అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్ళు చల్లుకోవాలి. కొన్ని కొన్ని మనకు తడి సరిపోలేదు అంటే కొంచెం నీళ్ళు చల్లుకొని ముద్దలాగా పిసుక్కోవాలి. దీంట్లో కొంచెం పిండి సరిపోలేదు, కొంచెం పిండి వేస్తాను. కొంచెం వేసుకున్నాను, చాలా తక్కువ. కొంచెం నీళ్ళు చల్లుకొని పిసుక్కోవాలి. రొట్టె పిండిలాగా ఏం అవసరం లేదు, కొంచెం ముద్దకు వస్తే చాలు అంతే.
ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇస్తాను దీనికి. ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటున్నాను. ఇట్లా చేసి ప్లేట్లో పెట్టుకుంటున్నాను. కొంచెం తడి పెట్టుకుంటూ చేస్తున్నాను. నూనె అయినా పెట్టుకోవచ్చు కానీ అన్నిటికీ నూనె అవసరం లేదు కదా, చేతికి కూడా నూనె రుద్దుకోవాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం తడి పెట్టుకుంటే ఏం అతుక్కోదు. ఇలా చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది వీటికి. ఆయిల్ వేసాను. కొంచెం స్టవ్ చిన్నగా చేసుకుంటున్నాను. చిన్నగా చేసుకుని ఇప్పుడు మనం చేసుకున్న ఈ ఆలు బోండాలు, ఆలు రాజ్మా బోండాని టిక్కీలుగా చేసుకోవచ్చు. కానీ దాంట్లో కన్నా పొంగనాల దాంట్లో వేసిన షాలో ఫ్రై అవుతుంది. అందుకే పొంగనాల పీటలో షాలో ఫ్రై చేస్తున్నాను. బాగా ఉడుకుతాయండి అవి పొంగనాల పీటలో కూడా. కాస్త మూత పెట్టేసి పెడితే చాలా బాగా అవుతాయి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు తిప్పుకోవాలి. కొంచెం తిప్పేసుకుంటే పైనది మళ్ళీ లోపలికి వెళ్ళి అది ఉడికిపోతుంది. రౌండ్గా ఉంటాయి కాబట్టి తొందరగా తిరిగిపోతాయి. ఇందులో రాజ్మా ఆలు మంచిగా ఉడికిపోయినాయి. దాంట్లో ఏది రాగా వేసింది లేదు. కొంచెం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండి, అది కూడా ఉడికిపోతుంది. వేడికే ఉడికిపోతుంది బియ్యం పిండి. మళ్ళీ ఒక పది నిమిషాలు ఇట్లా మూత పెట్టేసుకొని ఉడికించేసుకుంటే ఉడికిపోతాయండి. ఉడికిపోయాయండి ఇవి. తీసేసుకుంటున్నాను, బౌల్లోకి తీసుకుంటున్నాను.
ఇది ఒక్కటి లాస్ట్కి తీస్తాను. అన్నీ మంచి కలర్ వచ్చాయి బ్రౌన్గా. పుదీనా పచ్చడి చేస్తున్నాను. ఈ ఆలు బోండాలు ఉన్నాయి కదా, మనం పొంగనాలాగా చేసుకున్నాం కదా టిక్కీల్ని, వాటి కోసం వాళ్ళ ఆలు బోండా అనొచ్చు, రాజ్మా ఆలు టిక్కీ అనొచ్చు, పొంగనాలను కూడా అనొచ్చు. వాటి కోసం పుదీనా పచ్చడి చేస్తున్నాను. పుదీనా పచ్చడి దీంట్లో పోపు వేసేసాను. కాంబినేషన్ దీంట్లోకే కాబట్టి దీన్ని వీడియో తీయట్లేదు. టమాటో, పుదీనా, పుదీనా ఆకులే కాదు కాడలు కూడా వేసుకోవచ్చు. కాడల్లోనే మంచి ఫ్లేవర్ అంతా ఉంటుంది, రుచి చాలా బాగుంటుంది. టూ మినిట్స్ అయితే ఇది చల్లార్చుకొని చేసేసుకోవచ్చు. మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, టమాటో హాఫ్ బాయిల్డ్ అవుతే సరిపోతుంది. ఉడికిపోయాయి ఇవి. పుదీనా పచ్చడి చేస్తున్నాను. దాంట్లో పసుపు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసాను మిక్సీ జార్లో. కొంచెం పెరుగు వేస్తున్నాను, చింతపండు వేయట్లేదు, పెరుగు పులుపు సరిపోతుంది దీనికి, చింతపండు వేయట్లేదు. మిక్సీ చేసేస్తాను. రెడీ అండి, పుదీనా పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఆలు రాజ్మా టిక్కి పుదీనా పచ్చడి. జై శ్రీమన్నారాయణ అందరికీ.